భారతీయ జనతా పార్టీ వేములవాడ పట్టణ శాఖ కార్యవర్గాన్ని నియమించినట్లు అధ్యక్షుడు రావలి శ్రీధర్ తెలిపారు. ఈ సందర్భంగా నియామక పత్రాలను వారికి అందించారు. వేములవాడ బీజేపీ పట్టణ కమిటీ ప్రధాన కార్యదర్శిగా అక్కపల్లి వివేక్ రెడ్డిని నియమించారు. ఉపాధ్యక్షులుగా కటకం శ్రీనివాస్, అన్నం నర్సయ్య, కోశాధికారిగా పొత్తూరు వెంకటేష్, కమిటీ సభ్యురాలిగా సామల శివాని, మహిళా మోర్చా అధ్యక్షురాలిగా వెల్ది రాధిక, ఓబీసీ మోర్చా పట్టణ అధ్యక్షునిగా గడ్డమిది శ్రీనివాస్, యువ మోర్చా పట్టణ అధ్యక్షునిగా కేసరి యశ్వంత్ నియామకమయ్యారు. పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఆయన కోరారు.
ఉపాధ్యక్షులు టూగా శ్రీ అన్నం నర్సయ్య గారిని నియమించడం జరిగింది. పార్టీ కోశాధికారిగా పొత్తూరు వెంకటేష్ గారిని నియమించడం జరిగింది. పార్టీ కమిటీ సభ్యురాలుగా శ్రీమతి సామాల శివాని గారిని నియమించడం జరిగింది. అలాగే పార్టీ ఓబీసీ మోర్చా పట్టణాధ్యక్షుడిగా గడ్డమీద శ్రీనివాస్ గారిని నియమించడం జరిగింది. రామకృష్ణ గారి నాయకత్వం, చెన్నమనేని వికాస్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. బీజేపీ, భారతీయ జనతా. బీజేపీ పట్టణ కమిటీ నియమించడం జరిగింది. మరి ప్రధాన కార్యదర్శిగా వివేక్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా కట్కం శ్రీనివాస్, అన్నం నరసయ్య గారు, కోశాధికారిగా పొత్తూరి వెంకటేష్, కమిటీ సభ్యురాలుగా సామాల శివాని గారిని, అలాగే యువమోర్చా అధ్యక్షునిగా కీసరి యశ్వంత్ గారిని, మహిళా మోర్చా అధ్యక్షురాలిగా వెల్ది రాధిక గారిని, ఓబీసీ మోర్చా అధ్యక్షులుగా గడ్డమీది శ్రీనివాస్ గారిని ఈరోజు నియమించడం జరిగింది. ఈ నియామకం తక్షణమే అమల్లోకి వస్తుంది. మరి అందరికి కూడా ఈరోజు పార్టీ కమిటీలో నియమించబడ్డ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పార్టీలో క్రమశిక్షణతోటి కూడిన మీ పదవులను క్రమశిక్షణతో పార్టీ అభివృద్ధికి, అలాగే రానున్న మున్సిపల్ ఎన్నికలలో జెండా ఎగరేయడమే లక్ష్యంగా మీరందరూ పనిచేస్తారని ఆశిస్తూ, మరి అలాగే వేములవాడ పట్టణ ప్రజలకు కూడా మరొకసారి తెలియజేస్తున్నాము. చాలా క్షుణ్ణంగా పరిశీలించి ఈసారి బీజేపీ కమిటీని వేయడం జరిగింది. మీరందరూ చూస్తుర్రు. ఇంకా కూడా ఫుల్ఫిల్గా కమిటీ రానున్న కొద్ది రోజుల్లోనే పూర్తిగా వేయడం జరుగుతుంది. మరి వేములవాడ పట్టణ ప్రజలందరూ కూడా మరి వేములవాడ రూపురేఖలు మార్చుకోవాలంటే గతంలో కూడా మీరందరూ అవకాశం ఇవ్వడం జరిగింది, మున్సిపల్ జెండా ఎగరవేయడం జరిగింది బీజేపీ. ఈసారి కూడా మీరు అందరూ అవకాశం ఇచ్చి మున్సిపల్లో జెండా ఎగరవేసేటందుకు మీ అందరు సహకారం అందిస్తే మేమందరం కూడా మీ వెన్నంటూ ఉండి ప్రతి సమస్యలో కూడా మీకు సమస్య తీర్చే విధంగా ఉంటామని తెలియజేస్తూ.